Good morning children.
Good morning sir.
ఇదేంటిది?
జల్లెడ.
జల్లెడ. ఇదేంటిది?
జల్లెడ.
పిండి జల్లిస్తాం కదా దీంతోనే.
Yes sir.
Water మనం పైనుంచి పోస్తే ఏమవుతుంది?
కిందకు వచ్చేస్తారు.
కిందకి వచ్చేస్తుంది కదా.
వచ్చేస్తారు.
ఇప్పుడు మనం గ్లాస్తో నీరు తీసుకుందాం. గాజు గ్లాస్తో నీరు పట్టాను, నీరు పట్టాను కదా. ఇప్పుడు జల్లెడని బోర్లిద్దాం.
Yes sir.
జల్లెడని బోర్లిచ్చిన తర్వాత మనం చేయి అడ్డు పెట్టి తిరిగివేద్దాం. ఓకే, ఇప్పుడు తిరిగేసాను కదా.
Yes sir. Yes sir.
నా చేయి తీసేద్దాం. నీరు కిందకు పడిపోతుందో పడదో చూద్దాం. నెమ్మదిగా చేయి తీసాను. నీరు పడిపోయిందా?
No sir.
ఎందుకు పడలేదు?
Science.
Science. దీన్ని మనకి గాలి, దీన్ని ఊర్ధ్వపీడనం, నీటిలోకి గాలి చొరపడడానికి అవకాశం లేదు. అందువల్ల గ్లాసులో ఉండే నీరు కిందకి జల్లెడ ద్వారా దిగువకి రావట్లేదు. ఇటువంటి చిన్న చిన్న ప్రయోగాలు మరలా మనం తర్వాత చేద్దాం. ఇప్పుడు మరి నీరు రావాలంటే మనం గ్లాసుని కొంచెం పైకి తేల్చామనుకోండి, గాలి చొరబడుతుంది.
Yes sir.
గాలి చొరబడితే అప్పుడు నీరు బయటికి వస్తుంది. ఒకసారి దీన్ని మరలా పైకి తేలిస్తాను. నీరు ఏ విధంగా కిందకు వస్తుందో చూడండి. నీరు వస్తుందా?
No sir.
వస్తుందా?
No sir.
Very good. చూడండి, హాయ్, వచ్చేసింది నీరు. బాగుందా సైన్స్ ప్రయోగం?
Yes sir.
Very good.